Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
1981 మే 13న కెనడా దేశంలో ఉన్న ఒంటారియో రాష్ట్రంలో సార్నియా అనే ప్రాంతంలో జన్మించింది Karen Malhotra alias Sunny Leone. Sunny లియోన్కి ఒక తమ్ముడు సందీప్ కూడా ఉన్నాడు. sunny leone నాన్నగారు టిబెట్లో జన్మించి ఢిల్లీలో పనిచేసేవారు. వీళ్ళు సిక్కు మతానికి చెందినవారు. ఆమె అమ్మగారు హిమాచల్ ప్రదేశ్లో ఉన్న సిర్మార్ జిల్లాలో జన్మించారు. ఈమె కూడా అప్పట్లో ఉద్యోగం చేయడానికి ఢిల్లీ వచ్చారు. ఆ విధంగా ఇద్దరూ కలుసుకొని తరువాత ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. తరువాత ఇద్దరూ కెనడా వెళ్ళి అక్కడ ఉద్యోగరీత్యా స్థిరపడ్డారు. అక్కడికి వెళ్ళాకే sunny leone జన్మించింది. sunny leone చిన్నప్పటి నుండి స్వేచ్ఛగానే పెరిగింది. ఆమె అమ్మనాన్నలు కూడా పూర్తి స్వేచ్ఛనిచ్చారు ఆమెకు. ఆమె ఇంట్లో చిన్నప్పటి నుంచే పాటలు పాడడం, డ్యాన్సులు చేయడం చేసేది. ఇంట్లో ఒక కుక్క పిల్లను కూడా పెంచుకునేది sunny leone. వాళ్ళ అమ్మనాన్నలతో గుడికి కూడా వెళ్ళేది. సన్నీ లియోన్ని కో ఎడ్యుకేషన్లో చదివించకూడదని భావించినటువంటి ఆమె తల్లిదండ్రులు క్యాథలిక్ గర్ల్స్ స్కూల్లో చేర్పించారు. ఇక్కడ చదువుకుంటున్నప్పుడు చాలా చురుకుగా ఉండేది సన్నీ. స్కూల్లో కూడా బాగా పాటలు పాడేది. తన ఫ్రెండ్స్తో సరదాగా ఉంటూ డ్యాన్సులు చేసి వాళ్ళని ఎంటర్టైన్ చేసేది. అలాగే స్కూల్ వయసులోనే హార్స్ రైడింగ్ కూడా నేర్చుకుంది. ఆమె గర్ల్ స్కూల్లో చదివినా 11 ఏళ్లకే ఒక బాయ్ ఫ్రెండ్ని ఏర్పరచుకుని అతనికి తొలిసారి ముద్దు పెట్టింది. అలాగే అతనిని కూడా ముద్దు పెట్టమని అడిగిందట. అక్కడ 3 సంవత్సరాలు చదువుకున్నాక ఆమె కుటుంబం అమెరికాకి చెందిన మిచిగావ్లో ఉన్న పోర్ట్ గ్రాటియోట్కి మకాం మార్చారు. తర్వాత కాలిఫోర్నియాలో ఉన్న sunny leone నాన్నమ్మ మనవరాలిని చూడాలని ఒత్తిడి చేయడంతో అక్కడి నుండి తరువాత కాలిఫోర్నియాలో ఉన్న లేక్ ఫ్రంట్ ప్రాంతానికి మకాం మార్చారు. కాలిఫోర్నియా వచ్చాక మరొక బాయ్ ఫ్రెండ్ దొరికాడు. తన 16వ ఏట అతనికి తన కన్యత్వాన్ని అర్పించింది. అంటే ద్విలింగ సంపర్కం అన్నమాట. 16 ఏళ్ళు వచ్చేసరికి మంచి మోడల్గా రాణించాలని అనుకుంది. 1999లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి పీడియాట్రిక్ నర్సుగా శిక్షణ కూడా తీసుకుంది సన్నీ. ఆ సమయంలో జిప్పీ లూచ్లో ఉన్న ఒక జర్మన్ బేకరీలో పార్ట్ టైం జాబ్ చేసింది. ఈ సమయంలోనే సన్నీకి నగ్న నృత్యకారిణి, అంటే బట్టలు లేకుండా డ్యాన్సులు చేసే అమ్మాయి పరిచయమైంది. ఆమె గురించి వివరాలు తెలుసుకుంది సన్నీ. ఎందుకు ఇలా బట్టలు లేకుండా డ్యాన్సులు చేయడం కరెక్టేనా, మనల్ని సమాజం అసహ్యంగా చూస్తుంది కదా అని అడిగిందట. ఆమె వాటన్నింటికీ సమాధానం చెప్పింది. ఆమె ద్వారా జాన్ స్టీవెన్స్ అనే ఒక ఏజెంటు పరిచయమయ్యాడు. ఈ ఏజెంటు కూడా సన్నీ ఫిజిక్ చూసి ఫర్ మేల్ మ్యాగజైన్ అయినటువంటి పెంట్హౌజ్లో పనిచేసే జే అలెన్ అనే వ్యక్తికి పరిచయం చేశాడు. అతడు సన్నీ లియోన్తో మాట్లాడి ఆమెకు శృంగారంపై, శరీరంపై, అలాగే ఫోర్న్ ఇండస్ట్రీపై ఉన్న అపోహలన్నీ తీర్చేశాడు. ఇక అప్పటి నుంచి తను కూడా నగ్నంగా ఫోజులివ్వాలని, సెక్స్లో పాల్గొనాలని కోరుకుంది సన్నీ. ఆమెకు మొదటగా పెంట్హౌస్ మ్యాగజైన్ కవర్ పేజీపై పూర్తి నగ్నంగా పోజులిచ్చే అవకాశం వచ్చింది. అప్పుడే ఆమె పేరును సన్నీ లియోన్గా మార్చారు. పెంట్హౌస్ మ్యాగజైన్తో పాటు High Society, Cherry, Swank, AVN Online, Low Rider, Leg World, Hustler, Club International వంటి అనేక అడల్ట్ పత్రికలకి పూర్తి నగ్నంగా ఫోజులిచ్చే అవకాశాలు వచ్చాయి. 2003 సంవత్సరానికి గాను Penthouse Pet of the Year award కూడా గెలుచుకుంది. ఆ తర్వాత 2005లో పెంట్హౌస్ పెట్స్ ప్యారడైజ్లో మరో శృంగారతార అయినటువంటి తేరా ప్యాట్రిక్తో కలిసి ఆడమ్ అండ్ ఈవ్ అనే కంపెనీకి నీలి చిత్రాలలో నటించింది. అదే సంవత్సరం వివిధ్ ఎంటర్టైన్మెంట్ కంపెనీలో 3 సంవత్సరాలు నటించడానికి ఆమెతో అగ్రిమెంట్ కూడా జరిగింది. ఇందులో నటించినందుకు గాను బెస్ట్ ఇంటరాక్టివ్గా ఏవియన్ అవార్డు అంటే అడల్ట్ వీడియో న్యూస్ అనే అవార్డు వచ్చింది. ఈ అవార్డు రావడం అంటే అడల్ట్ కంటెంట్లో నటించే వాళ్ళకి ఒక ఆస్కార్తో సమానం. ఆమె నటించిన నీలి చిత్రాలు సూపర్ సక్సెస్ అవ్వడంతో ఆమెతో మరో 6 సినిమాలకు అగ్రిమెంట్ కుదుర్చుకుంది వివేద్ ఎంటర్టైన్మెంట్ కంపెనీ. ఈ కంపెనీలో నటిగా పనిచేస్తూనే తన సినిమాలని డిస్ట్రిబ్యూట్ కూడా చేసింది. తర్వాత తనే సొంతంగా 2009లో ఒక ప్రొడక్షన్ కంపెనీ స్థాపించింది. ఇందులో మొదటగా the dark seal of Sen అనే సినిమాని నిర్మించింది. తర్వాత రెండో సినిమా కోసం లాస్ వెగాస్లో ఆడిషన్ పెట్టి మోడల్ని సెలెక్ట్ చేశాక ఆ సినిమాని నిర్మించింది. ఈ సినిమా పేరు సన్నీ స్లాంబర్ పార్టీ. మళ్ళీ రెండోసారి ఏవియన్ అవార్డుకి నామినేట్ అయ్యింది. తర్వాత వేరే కంపెనీలో అనేక ఫోర్న్ సినిమాల్లో నటించింది. తర్వాత కొన్ని వెబ్సైట్ క్రియేట్ చేసుకుంది. ఆ వెబ్సైట్ ద్వారా మన ఇండియా నుండి దాదాపు 80% మనీ వస్తుండేదట. ఇవే కాక కొన్ని ఈవెంట్స్ కూడా చేసేది. 2011లో Indian reality show Bigg Boss 5కి ఒక కంటెస్టెంట్గా సెలెక్ట్ అయ్యింది sunny leone. ఆ షోలో 49 రోజులు ఆడింది, అంటే 7 వారాలు. ఈ సీజన్కి సంజయ్ దత్ హోస్ట్గా చేశాడు. ఈ షో వలన ఆమెకి బాలీవుడ్లో చాలా అవకాశాలు వచ్చాయి. ఆ సమయంలో పూజా భట్ దర్శకత్వం వహించిన జిమ్స్లో సన్నీ లియోన్కి అవకాశం వచ్చింది. 2012లో వచ్చిన ఈ సినిమా కమర్షియల్గా సూపర్ డూపర్ హిట్ అయింది. 30 కోట్ల వరకు వసూలు చేసింది. అప్పుడే బాలీవుడ్ నిర్మాతల కళ్ళు సన్నీ లియోన్పై పడ్డాయి. హీరోయిన్ క్యారెక్టర్ కూడా ఇచ్చారు. ఇందులో రణదీప్ హుడా హీరోగా నటించాడు. అయితే ఇందులో కూడా సన్నీ లియోన్ శృంగారభరితమైన సీన్స్లోనే నటించింది. ఈమె నటించడం వల్లే ఆ సినిమాకి 30 కోట్లు వచ్చాయని నిర్మాతలు గ్రహించారు. మ్యాక్సిమం అనే ఇంటర్నేషనల్ మేల్ మ్యాగజైన్ నిర్వహించిన సర్వేలో వరల్డ్లో 12 మంది బెస్ట్ ఫోర్న్ స్టార్స్లో sunny leone కూడా ఒకరంట. అలాగే జెన్సిస్ మ్యాగజైన్ వారు నిర్వహించిన సర్వేలో టాప్ 100 ఫోర్న్ స్టార్లో sunny leone 41వ స్థానం సంపాదించుకుంది. అలాగే డెసిక్లూఫ్స్.com నిర్వహించిన సర్వేలో 50 మంది కూలెస్ట్ అడల్ట్ పార్న్ స్టార్లో సన్నీ లియోన్కి వరల్డ్ వైడ్గా 34వ స్థానం వచ్చింది. 2012 వరకు నీలి చిత్రాలలో దుమ్ము దులిపిన సన్నీ లియోన్ 2013 వచ్చేసరికి ఆమె జీవితం అంటే ఇది మాత్రమే కాదని గ్రహించింది. వెంటనే అడల్ట్ ఇండస్ట్రీకి రిటైర్మెంట్ ప్రకటించింది.
రిటైర్మెంట్ ప్రకటించింది కానీ అప్పటికి ఆమె ఎటువంటి ప్రణాళికలు రచించుకోలేదు. కానీ ఆమె అంతకుముందే 2004లో the girl next door అనే ఇంగ్లీష్ సినిమాలో చిన్న పాత్ర పోషించింది. ర్యాప్ సింగర్ జా రూల్తో కలిసి కొన్ని కొన్ని వీడియోలలో కూడా నటించింది. అలాగే ఫాక్స్ ఛానల్లో my bare lady and season 2 reality షోకి పెట్టుబడి పెట్టింది. 2005లో బాలీవుడ్ డైరెక్టర్ మోహిత్ సూరి సన్నీ లియోన్ని తను తీయబోయే కలియుగ్ మూవీలో ఒక క్యారెక్టర్ చేయమని అడిగాడు. కానీ వేరే కారణాల వలన దీపాల్ షాని సెలెక్ట్ చేశారు. 2012లో జిమ్స్ మూవీ సూపర్ హిట్ అవడంతో ఆమె ఇక ఇండియా వెళ్లి సినిమాల్లో నటించాలని నిర్ణయించుకుంది. పోర్న్ సినిమాలకి రిటైర్మెంట్ ప్రకటించి ఇక జీవితాన్ని మార్చాలని అప్పుడే నిర్ణయించుకుంది. అప్పటికే బాలీవుడ్ నుండి మరొక ఆఫర్ వచ్చేసింది, డైరెక్టర్ భూషణ్ పటేల్ నుండి. అందుకనే వెంటనే రిటైర్మెంట్ ప్రకటించింది. 2013లో భూషణ్ పటేల్ దర్శకత్వం వహించిన రాగిణి MMS 2లో నటించడానికి ఇండియా వచ్చింది సన్నీ లియోన్. రాగిణి MMS 2లో నటిస్తున్నప్పుడే shootout at Wadala and Jackpot సినిమాలు ఆఫర్స్ వచ్చాయి. ఈ రెండు సినిమాలు 2013లో రిలీజ్ అయ్యాయి. అయితే కేవలం సన్నీ లియోన్ ఉందన్న కారణంతోనే ఈ రెండు సినిమాలు బాగానే వసూళ్లు రాబట్టాయి. 2014 మార్చిలో విడుదలైన రాగిణి MMS 2 cinema కూడా కమర్షియల్గా సూపర్ సక్సెస్ అయింది. ఈ సినిమాతో సన్నీ లియోన్ ఉంటే చాలు బాక్సాఫీస్ కొల్లగొట్టొచ్చని నిర్మాతలు డిసైడ్ అయిపోయారు. ఇక హిందీతో పాటు తమిళంలో వడకర్రి, తెలుగులో కరెంటు తీగ వంటి సినిమాలు చేసింది. ఈ సినిమాలు కూడా సన్నీ లియోన్ వల్లే బాగా పాపులర్ అవడంతో ఆమె పేరు ఇండియా అంతా మారుమోగిపోయింది. 2015లో 5, 2016లో 5, 2017లో 8, 2019లో 8 సినిమాలు చొప్పున చేసుకుంటూ ఎక్కడ చూసినా తన పేరే వినపడేది. హిందీ, తెలుగు, తమిళతో పాటు కన్నడలో 2 సినిమాలు, మలయాళంలో 2 సినిమాలు చొప్పున, అలాగే మరాఠీలో కూడా కొన్ని సినిమాలు, బెంగాలీలో కొన్ని సినిమాలు, ఇవే కాక బంగ్లాదేశ్ ఫిల్మ్స్ అలాగే నేపాలీ ఫిల్మ్స్లో కూడా నటించే అవకాశం వచ్చింది ఆమెకి. నార్త్ అమెరికా సినిమాల్లో కూడా నటించింది సన్నీ లియోన్. మొత్తం 45 ఇండియన్ సినిమాల్లో నటించింది సన్నీ లియోన్. 45 పార్న్ మూవీలు, 5 మ్యూజిక్ వీడియోలు, 26 రియాలిటీ షోలు, 3 వెబ్ సిరీస్లో కూడా నటించింది సన్నీ. ఇవే కాక అనేక ఈవెంట్స్లో నటించింది. ఇంకా ఆమె 2016లో షార్ట్ స్టోరీ సొంతంగా రాసి ఈబుక్ అనే యాప్ని, ఏ 200 పేజ్ పేపర్ బ్యాక్ అనే మరో యాప్ని లాంచ్ చేసింది. Sunny Leone Indian Canadian stand up comedian Russell పీటర్స్ని ప్రేమించింది. వీరిద్దరూ కొన్ని రోజులు డేటింగ్ కూడా చేశారు. అయితే వీరిద్దరూ 2007లో విడిపోయారు. తర్వాత ప్లేబాయ్ ఎంటర్ప్రైజెస్కి వైస్ ప్రెసిడెంట్ అండ్ తన తోటి పార్న్ స్టార్ అయినటువంటి మాట్ ఎరిక్సన్ని ప్రేమించింది. వీరిద్దరికి ఎంగేజ్మెంట్ కూడా అయింది. కానీ వీళ్ళిద్దరూ ఒక సంవత్సరం తర్వాత అంటే 2008 ఎండింగ్లో విడిపోయారు. తర్వాత 2011లో డానియల్ వెవర్ని ప్రేమించింది. 2011లో బిగ్ బాస్ సీజన్ 5 నుండి బయటకు వచ్చాక తర్వాత డానియల్ వెబర్ని పెళ్లి చేసుకుంది. ఇతను తన హోటల్ రూమ్లో ఉన్నప్పుడు 24 రోజెస్లు పంపించి ఆమెను ప్రేమలో పడేశాడట. వీరిద్దరూ 2017లో 21 నెలలు ఉన్న ఒక పాపని దత్తత తీసుకుని ఆమెకు నిషా కౌర్ వెబర్ అని పేరు పెట్టారు. ఇప్పుడు ఆమెను అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. అలాగే మహారాష్ట్రలో ఒక పేద గ్రామాన్ని దత్తత తీసుకొని ఆ గ్రామానికి అన్నీ సమకూరుస్తున్నారు. ఆ తర్వాత 2018లో సరోగసీ ద్వారా వీరిద్దరికీ ఇద్దరు కొడుకులు జన్మించారు. వీరికి ఆషర్ సింగ్ వెబర్ అలాగే నోహా సింగ్ వెబర్ అని పేర్లు పెట్టారు. 2018లో వినాయక చవితి రోజున ముంబైలో కొత్త ఇల్లు కొనుక్కొని అక్కడ తన కుటుంబంతో సహా ఉంటుంది sunny leone. ప్రస్తుతం ఆమె కొన్ని సినిమాలతో పాటు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. ప్రస్తుతం తన జీవితం ఇక నుంచి ఎంటర్టైన్మెంట్ కంటే కూడా సేవకే వినియోగిస్తానని చెబుతుంది sunny leone. ఆ విధంగానే తన సంపాదనలో దాదాపు 40% పేద ప్రజలకి సేవల కోసమే వినియోగిస్తుంది. ఇంకా sunny leone ఎన్నో సేవలు చేయాలని, తన జీవితం సుఖ సంతోషాలతో తన భర్త పిల్లలతో కొనసాగాలని మనము మనస్ఫూర్తిగా మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పదార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.